Eye open facts. So మన పురాణ గాథలు నిజంగా జరిగినవేనా? అర్జునుడి బాణాలు, కృష్ణుడి సుదర్శన చక్రం, దుర్యోధనుడి గద ఇవి కేవలం కథలు మాత్రమేనా? లేక ఈనాటికి ఏదో ఒక చిన్న రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయా? ఇటీవల పురావస్తు తవ్వకాల్లో జరిగిన విశేష సంఘటన అద్భుతమైన చర్చకు తెరలేపింది. అది ఏమిటంటే కర్ణుడి రథానికి సంబంధించిన రథచక్రాలు తవ్వకాల ఆవిష్కరణ. పురావస్తు పరిశోధనలు భారతదేశంలోని ఒక ప్రాచీన ప్రదేశంలో తవ్వకాలు చేస్తుండగా ఆవిష్కరించిన రథచక్రాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. రథచక్రాల రూపం, సాంకేతికత, వాటిపై ఉన్న శిల్పాలు నిపుణులను ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ రథచక్రాలు సామాన్యమైనవి కావు. వాటి ఆకారం, నిర్మాణం, లోపల కనిపించే లొసుగులు అన్నీ ఎంతో సాంకేతిక నైపుణ్యంతో తయారైనవిగా భావిస్తున్నారు. ఈ రథచక్రాల దృఢత్వం దశాబ్దాల పాటు భూమిలో ఉన్నప్పటికీ వాటి శకలాలు కేవలం కొంచెమే దెబ్బతిన్నాయి. ఇవి చూసిన సైంటిస్టులు మన భారతదేశంలో కర్ణుడి రథచక్రాలు మట్టిలో దిగిపోయిన సందర్భాన్ని గుర్తు చేసుకున్నారు. మహాభారత యుద్ధంలో కర్ణుడు తన రథచక్రం మట్టిలో దిగిపోవడం వల్లనే అతను ఓడిపోయినట్లు గాథ చెప్తుంది. ఇప్పుడు బయటపడిన ఈ చక్రాలు ఈ కథను నిజం చేసేలా సూచనలు భావిస్తున్నారు. పురావస్తు నిపుణులు ఈ చక్రాలను తద్వారా సంభవించిన కాలానికి సంబంధించిన ఆధారాలను పరిశీలిస్తున్నారు. ఈ రథచక్రాలు క్రీస్తుపూర్వం 3000 నాటి కాలం నాటివి కావచ్చని మేము భావిస్తున్నాం అని వారు తెలిపారు. అయితే ఇది కర్ణుడి రథచక్రమేనా అని నిర్ధారించడానికి ఇంకా మరింత టెక్నాలజీ అవసరం. ఈ చక్రాల ఆవిష్కరణ పురాణ గాథలు కేవలం కల్పితం కావని, వాటిలోని అంశాలను చారిత్రక ఆధారాలు ఉన్నాయన్న భావనను బలాన్నిస్తుంది. మహాభారతం, రామాయణం వంటి పురాణాలు మన దేశ చరిత్రకు సమానంగా ఉన్నాయని భావించే వారికి ఇది గొప్ప సునాతనం. ఇది కేవలం ఒక చక్రం మాత్రమే కాదు, మన చరిత్ర, మన సంస్కృతిని తిరిగి వెలుగులోకి తెచ్చే అవకాశం ఇస్తుంది. ఈ రథచక్రాలు కర్ణుడితో సంబంధం లేకపోయినా అది ప్రాచీన భారతదేశ సాంకేతికతకు స్పష్టంగా తెలిపే ఆధారంగా నిలుస్తాయి. మన పురాణాల్లోని కథలు కేవలం వినోదం కోసమే కాదని అవి మన చరిత్రలో ఒక ముఖ్య భాగమని గుర్తించాలి. ఈ సంఘటనలు మన పురాతన విజ్ఞానానికి, సాంకేతికతకు గౌరవాన్ని పెంచుతాయి. సో భగవద్గీత చదవండి, చాలా మంచిది. సో ఇది ఈరోజు చెప్పుకునే facts.